Certain important parliamentary terminology. అసలు లోక్సభ ఏంటి, రాజ్యసభ ఏంటి, ప్రిలిమ్స్లో వీటి మీద ఏం క్వశ్చన్స్ రావచ్చు, MAINS లో ఏం క్వశ్చన్స్ రావచ్చు, ఆ క్వశ్చన్స్కి explanation, prelims, mains and also explanation, certain important terminology and explanation. So మీరందరూ ఓపెన్ your constitution books, ఎందుకంటే ఆర్టికల్స్ లింక్ చేస్తూ స్లోగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను. Now we are going to discuss at length ఏవైతే రిపీటెడ్గా అడిగిన క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని గురించి వెళ్తూ ఉందాం. Certain important terminology and things which were repeatedly asked in the exam. So though parliament starts from 79, మనం 75 నుంచి వద్దాం. పార్లమెంట్ అనేది 79 నుంచి స్టార్ట్ అవుతుంది, కానీ మనం 75 నుంచి వద్దాం, ఎందుకంటే 75 is the crux. So ఒక్కొక్క ఆర్టికల్ తీసుకుని దాని మీద ప్రిలిమ్స్ క్వశ్చన్ ఏంటి, MAINS క్వశ్చన్ ఏంటి, ఆ ఆన్సర్ ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను. Article 75, the prime minister shall be appointed by the president and on all other ministers shall be appointed by the president on the advice of the prime minister. India prime మినిస్టర్ని ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తారు. ప్రైమ్ మినిస్టర్ అడ్వైస్ మీద మిగతా మినిస్టర్స్ని ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తారు. In India we have parliamentary model. In parliamentary model the real powers are with the prime minister. The council of ministers headed by the prime minister. The nominal powers are with the president. ఓకేనా? పార్లమెంట్లో అంటే లోక్సభలో ఏ పార్టీకి అయితే మెజారిటీ ఉందో ఆ పార్టీ లీడర్ని ప్రైమ్ మినిస్టర్ చేస్తారు. ఏ పార్టీకి లేకపోతే కోయిలిషన్ చూసి ప్రైమ్ మినిస్టర్ చేస్తారు. ఓకే, అయితే the total number of ministers including the prime minister in the council of ministers shall not exceed 15% of Lok Sabha. State అసెంబ్లీస్లో కానీ లోక్సభలో కానీ, అంటే సెంట్రల్ లెవెల్లో కానీ మంత్రుల సంఖ్య సెంట్రల్ అయితే లోక్సభలో 15% మించకూడదు, లోక్సభ సభ్యుల్లో 15% మించకూడదు. అంటే 15% ఆఫ్ లోక్సభ స్ట్రెంగ్త్. అలానే స్టేట్ అసెంబ్లీస్లో కూడా 15% ఆఫ్ అసెంబ్లీ స్ట్రెంగ్త్ స్టేట్ లెజిస్లేచర్స్లో. టోటల్ మంత్రుల సంఖ్య 15% కన్నా ఎక్కువ ఉండకూడదు. ఢిల్లీలో మాత్రం మీకు తెలుసు కదా, ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది.
Delhi legislative అసెంబ్లీలో 70 మంది ఉన్నారు. There are 70 members in Delhi Legislative Assembly. కానీ ఢిల్లీలో మాత్రం ఓన్లీ 10% ఇంక్లూడింగ్ సీఎం. ఢిల్లీలో మంత్రివర్గం సంఖ్య, the ministry సంఖ్య ఏంటంటే 10% including CM. The minister shall hold office during the pleasure of president. The council of ministers are collectively responsible to the house of people. Article 75 clause 3. The council of ministers shall be collectively responsible to the house of people. ఈ క్వశ్చన్ ఒక్కోసారి ఎగ్జామ్లో పార్లమెంట్ అంటాడు, కాదు. Collective responsibilities to Lok Sabha. ఎందుకంటే నో కాన్ఫిడెన్స్ మోషన్ అనేది లోక్సభలో మాత్రమే పాస్ అవుతుంది. మినిస్టర్స్ అంటే executive is responsible to Lok Sabha. Council of ministers are collectively responsible to Lok Sabha. అలానే స్టేట్ లెవెల్లో council of ministers are collectively responsible to assembly. 75 clause 5 is important. If a minister is not an MP, he should become MP within 6 months. ఒక మినిస్టర్ ఎంపీ కాకపోతే 6 నెలల లోపల ఎంపీ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసారు, మనకి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ఉన్నారు జయశంకర్. ఆయన ఫస్ట్ మినిస్టర్ అయ్యారు, తర్వాత రాజ్యసభ ఎంపీ అయ్యారు. So you can be an MP from Lok Sabha, Rajya Sabha, you can become a minister. ఒక మినిస్టర్ అవ్వాలంటే లోక్సభ ఎంపీ మాత్రం అయి ఉండాలని ఏం లేదు. లోక్సభలోంచి ఎంపీ అయి ఉండొచ్చు, రాజ్యసభలోంచి ఎంపీ అయి ఉండొచ్చు. You can become a Lok Sabha MP, Rajya Sabha MP to become a minister. That is article 75. ఈ ఆర్టికల్ 75 ప్రిలిమ్స్కి ఎక్కువ important. 75 the most important topic for prelims. ప్రిలిమ్స్లో వస్తుంది ఇది. మెయిన్స్లో ఏదైనా రాసుకోవడానికి ఉపయోగపడుతుంది ఇక్కడ ఆన్సర్లో ఒక సెంటెన్స్, కానీ MAINS ఆన్సర్ దీనిలోంచి ఏముండదు, స్పెసిఫిక్ ఆన్సర్ ఏముండదు దీనిలో, only prelims. Article 76, attorney general of India. Attorney general of India, దీని మీద ఎలా క్వశ్చన్ అడగొచ్చో చెప్తాను చూడండి. The president shall appoint such person who is qualified as a judge of Supreme Court as Attorney General of India. ఎవరైతే సుప్రీంకోర్టు జడ్జి అర్హతలు ఉన్నాయో అతనికి అటార్నీ జనరల్ పోస్టు ఇవ్వచ్చు. It's not an elected post, president can appoint. అలానే ఇంకో క్వశ్చన్ అడుగుతారు, అటార్నీ జనరల్ ప్రైవేట్ ప్రాక్టీస్ చేయొచ్చా? Yes, attorney general private practice చేయొచ్చు. He can go for a private practice. Can Attorney General take up cases against Government of India? No. Government of ఇండియాకి వ్యతిరేకంగా అటార్నీ జనరల్ తీసుకోవచ్చా కేసు? లేదు.
Attorney General, can he accept on behalf of criminals? Can he accept a brief in criminal cases? He can accept a brief in criminal cases after taking permission from the government. ఒక క్రిమినల్ కేసులో ముద్దాయి తరఫున వాదించాలంటే గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి attorney general. So attorney general అనేది, అటార్నీ జనరల్ ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అటార్నీ జనరల్ గవర్నమెంట్ వ్యతిరేకంగా కేసు వాదించకూడదు. అటార్నీ జనరల్ క్రిమినల్ కేసులు వాదించాలనుకుంటే పర్టికులర్ కేసు గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. And Attorney General, unlike other posts, రిమూవల్కి procedure ఏం లేదు. There is no procedure for removal. President can remove him. And the most important thing, Attorney General is a lawyer of the government. మనకి మన లాయర్లు, డాక్టర్లు, ఫ్యామిలీ లాయర్, డాక్టర్ ఎలా ఉంటారో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి lawyer Attorney General. Attorney General is a legal adviser to the government. Government of India, law ministry, president ద్వారా వీళ్ళు ఏదైనా లీగల్ అడ్వైస్ అడగవచ్చు Attorney General. Attorney General can appear before any court or tribunal on behalf of Government of India. భారత ప్రభుత్వం తరఫున ఏ కోర్టు ముందు, ఏ ట్రిబ్యునల్ ముందైనా హాజరవ్వచ్చు. Attorney General have the right of audience in the Parliament. Attorney General Parliament సభ్యుడు కానప్పటికీ పార్లమెంట్లో కూర్చోవచ్చు. పార్లమెంట్లో ఓటేసే హక్కు లేదు, కానీ పార్లమెంట్లో కూర్చున్నప్పుడు he also have parliamentary privileges. పార్లమెంట్లో ఓటేసే హక్కు లేదు, కానీ పార్లమెంట్లో కూర్చున్నప్పుడు he also have parliamentary privileges. This is a scope. The Attorney General shall hold office during the pleasure of the President and shall receive such remuneration as the President may determine. Attorney General removal process లేదు. He will hold office during the pleasure of the President and shall receive such remuneration as President may determine. And Attorney General have the right to audience. ఏ కోర్టులోకి వెళ్ళైనా కూర్చుని వినొచ్చు. And Attorney General can give advice to the Government of India on legal matters. And అతనికి లీగల్ క్యారెక్టర్ పనులన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్పచెప్పొచ్చు. ఇది అటార్నీ జనరల్ స్టోరీ. మ్యాక్సిమం వీటిలోంచే వస్తుంది, ఇంకేం లేదు అటార్నీ జనరల్ గురించి. ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఆర్టికల్ 78, 161, 78, 167 రెండు కలిపి చదువుకోవాలి. ఇది బాగా న్యూస్లోకి వచ్చింది, 2-3 సార్లు వచ్చింది. ఏంటి అంటే Duty of the Prime Minister to furnish information to the President, Article 78. Duty of the Prime Minister to furnish information to the President. Article 78 ప్రకారం ప్రెసిడెంట్కి ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేయాల్సిన డ్యూటీ ప్రైమ్ మినిస్టర్కి ఉంది. అలానే 167 ప్రకారం గవర్నర్కి ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేసే డ్యూటీ సీఎంకి ఉంది. అంతవరకు గుర్తుపెట్టుకోండి. జ్ఞానీ జైల్ సింగ్ బోఫోర్స్ విషయంలో రాజీవ్ గాంధీ ఇన్ఫార్మ్ చేయలేదు అని చెప్పి ఈ ఆర్టికల్ ఇన్వోక్ చేసి గవర్నమెంట్ డిస్మాంటిల్ చేసే శక్తి ఉందా అని చెప్పి లీగల్ ఎక్స్పర్ట్స్ని కన్సల్ట్ చేశారంట. లీగల్ ఎక్స్పర్ట్స్ని కన్సల్ట్ చేశారంట ఈ ఆర్టికల్ ఇన్వోక్ చేసి నేనేమైనా చేయగలనా అని చెప్పి. సో అప్పుడు కూడా బాగా కాంట్రవర్షియల్. ఈ జనరల్గా ఎక్కువ మంది చదవరు, ఈ ఆర్టికల్ బాగా గుర్తుపెట్టుకోవాలి. 78 and 167. Article 79, ఇది కూడా ప్రిలిమ్స్ క్వశ్చనే. Parliament consist of President, Lok Sabha, Rajya Sabha. Parliament అంటే ఎవరుంటారు? ప్రెసిడెంటు, రాజ్యసభ, లోక్సభ, ఈ మూడు. President is a part of parliament. ఇండియాలో ఎగ్జిక్యూటివ్ హెడ్ ప్రెసిడెంటే, పార్లమెంట్లో భాగం కూడా ప్రెసిడెంటే. President is a part of executive, president is a part of legislature. President ఎగ్జిక్యూటివ్లో భాగమే, ప్రెసిడెంట్ లెజిస్లేచర్లో కూడా భాగమే. తర్వాత Article 80, composition of Council of States. Rajya Sabha 250 members, 12 will be nominated. 12 will be nominated from literature, science, art and social service. 12 మంది నామినేట్ అవుతారు. ఏ ఫీల్డ్ నుంచి? Literature, science, art, social service. రాజ్యసభలో 12 మంది నామినేట్ అవుతారు. 238 మెంబర్స్ ఉంటారు, 12 నామినేటెడ్ అవుతారు. రేపు మార్చి 26వ తారీఖున రాజ్యసభకి ఎన్నికలు జరగబోతున్నాయి. Rajya Sabha elections are indirect elections. Rajya Sabha elections are indirect elections. Okay, state legislative assembly members will elect Rajya Sabha members. కానీ దారుణం ఏంటంటే ఆ లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్స్కి పరిచయం లేని వ్యక్తిని కూడా ఎలక్ట్ చేసుకుంటారు. వాళ్ళు తెలియాల్సిన అవసరం కూడా లేదు, వేరే స్టేట్ అయినా పర్లేదు. నిన్నే న్యూస్ వచ్చింది, నిన్న మొన్న రిలయన్స్ అంబానీ వాళ్ళ ఫ్రెండ్కి రాజ్యసభ మెంబర్షిప్ ఇవ్వమని చెప్పి వైఎస్ జగన్ కలిశారని. మరి ఇస్తారో లేదో చూడాలి. నత్వానీ అనే ఆయనకి అసలు పిరమిల్ నత్వానీ అనేవాళ్ళు ఎవరో అంటే పేరు వినుంటాం కానీ ఆయన పైన ఎలాంటి అభిప్రాయం మనకు లేదు, రైట్? కానీ ప్రజలు ఓట్లేసిన ఎమ్మెల్యేస్ ఉంటారు కదా, వాళ్ళు నత్వానీ రాజ్యసభకు పంపిస్తారు. Legally right, but morally ఎంతవరకు correct? So Rajya Sabha election is an indirect election where the MLAs of a particular state can elect Any member throughout India to Rajya Sabha, and if you have that capacity and strength to influence the political party or the president of the party or CM who belongs to the party, then you can automatically become Rajya Sabha member. Rajya Sabha అంటే పెద్దల సభ. Okay, so think it over. నిన్న మొన్న న్యూస్ వస్తుంది, ఏపీ నుంచి ఎవరెవరు వెళ్తున్నారు, తెలంగాణ నుంచి ఎవరెవరు వెళ్తున్నారు, ఓకే, రాజ్యసభకి ఎవరెవరు వెళ్తారు అని. సో ఎవరెవరు వెళ్తారు అంటే ఎవరైతే బాగా డబ్బులున్నాయో వాళ్ళు వెళ్తారు, ఎవరైతే లోక్సభలో ఓడిపోయారో వాళ్ళు వెళ్తారు, ఎవరైతే ఇంతకుముందు వరకు పార్టీకి లాయల్గా ఉన్నారో వాళ్ళు వెళ్తారు. కానీ ఈ వీళ్ళందరినీ ఎవరు ఎన్నుకుంటున్నారో మన ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలకు ఎవరు ఓట్లేశారు? ప్రజలు. And 1/3 will retire for every 2 years. 1/3 మంది రిటైర్ అవుతూ ఉంటారనమాట. See, you should know first the difference between Lok Sabha and Rajya Sabha. లోక్సభకి రాజ్యసభకి. Lok Sabha is a directly elected body, it's called house of people. Rajya Sabha is a indirectly elected body, it is council of states. Lok Sabha can be dissolved, Rajya Sabha cannot be dissolved. లోక్సభలో 3 motions కేవలం లోక్సభలోనే పెట్టొచ్చు. No confidence motion, adjournment motion, censure motion, ఇవి కేవలం లోక్సభలోనే పెడతారు, రాజ్యసభలో మోషన్స్ పెట్టరు. And the council of ministers are collectively responsible to Lok Sabha. And Lok Sabha member period 5 years at max unless dissolved earlier. ఒక Lok Sabha membership 5 years at maximum unless dissolved earlier, whereas Rajya Sabha membership 6 years and Rajya Sabha cannot be dissolved. And the minimum age to get elected to Lok Sabha is 25 and the minimum age to get elected to Rajya Sabha is 30 సంవత్సరాలు. And with respect to money bill, Rajya Sabha has a minimum role, but never underestimate Rajya Sabha. Bicameral legislature ఎత్తేసే పరిస్థితి లేదు. It's a part of our basic structure. You cannot do away with Rajya Sabha. It's a part of basic structure. And రాజ్యసభలో 2 important articles which I can mention you, which are important for prelims. రెండు ఆర్టికల్స్లో రాజ్యసభకు పై చేయి ఉంది. What is first is our own article 312, article 312, all India services, అఖిల భారత సర్వీసులు. If you want to create a new all India service, already you know we have 3 all India services: Indian Administrative Service, Indian Police Service and Indian Forest Service. You have already 3 all India services. And if you want to create a new all India service, first according to Article 312, Rajya Sabha should pass a resolution. According to Article 312, Rajya Sabha should pass a resolution. Then Parliament may by law can create a new All India Service.
అలానే అకార్డింగ్ టు ఆర్టికల్ 249, 312, 249లో రాజ్యసభకి మంచి సే ఉంది. According to article 249, Rajya Sabha can pass a resolution with 2/3 majority present and voting that in the matters of national interest, ఒక matter of very importance, the parliament can make law in the state list. Then parliament can make law in the state list. జనరల్గా స్టేట్ లిస్ట్లో స్టేట్ లా చేయాలి, పార్లమెంట్ లా చేయకూడదు. కానీ రాజ్యసభ 2/3 వంతు మంది మెజార్టీతో తీర్మానం పాస్ చేసి జాతి ప్రయోజనాల దృష్ట్యా ఈ పర్టికులర్ స్టేట్ లిస్ట్లో ఈ ఐటెంలో పార్లమెంట్ చట్టం చేయొచ్చు అంటే according to article 249 parliament can make law. So never underestimate Rajya Sabha. Rajya Sabha is a permanent house. Estimates committee ఉంది, దానిలో ఓన్లీ లోక్సభ మెంబర్స్ ఉంటారు, no Rajya Sabha members. And Lok Sabha is a popular body, populist body, populism. Rajya Sabha is a permanent body. Lok Sabha ఎప్పుడు పాపులిజం గురించి ఆలోచించింది, రాజ్యసభ ఎప్పుడు శాశ్వత తత్వం గురించి ఆలోచించింది. So I have covered prelims and mains perspective of Lok Sabha and Rajya Sabha difference. Difference మీద ప్రిలిమ్స్ పర్స్పెక్టివ్ అయిపోయింది, MAINS పర్స్పెక్టివ్ అయిపోయింది.